BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
మరి మకర రాశి వారికి జులై 1 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
మకర రాశి మనం చెప్పుకుందామండి జులై మంత్ ఎలా ఉండబోతుందో. అయితే జులై మంత్కి ఒక విశిష్టత ఉందండి. ఒక 4 ముఖ్యమైన పర్వదినాలు ఉన్నాయండి. ఎవరైనా కనుక లైఫ్లో ఫేస్ చేస్తూ ఉంటే, అంటే జ్యోతిష్కుని కలిస్తే బెస్ట్, బట్ ఇన్ కేసు మేము కలవలేమండి, ఉన్నాము, మేమంతా మేము కొన్ని రెమెడీలు కావాలనుకున్న వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఒక 2 minutes ఆ యొక్క పర్వదినాల యొక్క విశిష్టత చెప్పి ఎవరు ఏ దినాన ఏ రోజున ఏది చేస్తే బాగుంటుందో చెప్పుకుందాం. ఫస్ట్ మనం ఎవరైతే కనుక డైవర్స్లు అవి కూడా కోర్టు దాకా వెళ్ళిపోయి అక్కడ తెగట్లేదు ఆగిపోయి ఉన్నాయి, ఇయర్స్ టుగెదర్ టైం పాస్ అవుతున్న వాళ్ళకి ఫస్ట్ ఆషాఢ నవరాత్రులు ఉన్నాయండి. తర్వాత వరాహి నవరాత్రులు చేసుకోవాలి. తర్వాత అంతేకాకుండా రియల్ ఎస్టేట్ ఎవరికైనా కానీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఆ ఫీల్డ్లో ఉన్న సరిగ్గా కలవకపోయి ఎక్కి రాకపోతున్నా కానీ హైదరాబాద్లో చాలామంది ఇది ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఈ 9 days వాళ్ళకి ఒక గొప్ప అవకాశం అనుకోవాలండి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి. నెక్స్ట్ ఎవరికంటేనండి అగ్రికల్చర్ రిలేటెడ్ ఎవరైతే కనుక పంట దిగుబడి సరిగా లేదో, తర్వాత పొలం కొంతమంది కౌలుకు తీసుకుంటూ ఉంటారు, లేదంటే సరిగా ఆదాయం లేక భూములు అమ్మాలనుకుంటున్నారు పొలాన్ని, ఇలాంటి వాళ్ళకు కూడా చాలామంది కనుక ఫస్ట్ ఇయర్ పంట అసలు సరిగా రాదు, రెండో ఏడు వేస్తారు, ఈలోపు ఖర్చులు పెరిగిపోతుంది, అది సరిగా రాదు, అప్పుడు ఈ పంట భూమిని అమ్ముకోవాలనుకుంటారండి. సో ఇలాంటి వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి వారాహి నవరాత్రులు ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి ఒక సూచన. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకుంటే చాలా మంచిది. బట్ లేని వాళ్ళు అట్లీస్ట్ ఈవినింగ్ 8 తర్వాత, నైట్ 8 తర్వాత ఒక్క half an hour time spend చేసి అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం, ధూపం వేసి తర్వాత అష్టోత్తర శతనామావళి మనకు దొరుకుతూ ఉంటుందండి. ఆ అమ్మవారి ఆ నామాలు చదువుకొని పంచోపచార పూజ మినిమం టు మినిమం మనం పూజ చేసుకొని ఈ 9 రోజులు కొంచెము ఆధ్యాత్మికంగా ఉండి ఒక్కటే ఒక జాగ్రత్త అండి, ఎవరిని పౌరుషంగా తిట్టకూడదు, పర్టికులర్గా లేడీస్ని అసలు తిట్టకూడదు. ఈ ఒక్క నియమం పెట్టుకొని చక్కగా ఈ 9 రోజులు పూజ చేసుకోండి, ఈ ప్రాబ్లమ్ చాలా బయటపడిపోతారు. నాకు లాస్ట్ ఇయర్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో పాటు నేను సజెస్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే అంతకుముందు ఇయర్తో కంపేర్ చేస్తే వారాహి నవరాత్రులు చేసుకున్న ఆ సంవత్సరం అంతా అంత ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎక్కువ ఫేస్ చేయలేదండి. అంతకుముందు వాళ్ళు ఏదైతే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ చాలా కంట్రోల్లో ఉన్నాయండి, మాకు ఒక రిజల్ట్ కనిపించిందని చెప్తూ ఉన్నారండి. సో ఈ అవకాశాన్ని ఎవరైతే మిస్ చేసుకోకూడదు, పర్టికులర్గా ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు అసలు మిస్ చేసుకోకూడదు. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఈ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు కూడా చేసుకొని చక్కగా ఉన్నతంగా ఎదుగుతారు లైఫ్లో. వీటితో పాటు గురు పూర్ణిమ ఉందండి. ఎవరికైతే గురువు సరిగా లేరు, మకర రాశి వాళ్ళకి గురువు 6వ ఇంట్లో ఉండి సరిగా లేరండి, ఈ రాశి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ప్రతి మకర రాశి వాళ్ళు గురు పూర్ణిమ రోజున గురువుకి శుశ్రూష చేయటం చాలా చాలా అవసరం. అంటే గురువుకి సేవ చేయాలి. ఎలాంటి సేవ చేయాలి? వాళ్ళకి చెప్పులు ఇవ్వటము, వాళ్ళ దగ్గర ఉండటం, వాళ్ళ చిన్న చిన్న అవసరాలు ఉంటే తీర్చుకోవటం, వాళ్ళ పక్కన అలా తిరుగుతూ ఉండాలండి.
ఎప్పుడు టీచర్ మనకి చిన్న చిన్నవి చెప్తారు, పెద్ద పెద్ద పనులు ఏం చెప్పరు. ఈ శ్లోకం చదువు, ఇది ఇలా చెయ్యి, మంచి చెప్తూ ఉంటారు. వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం, పాదాభివందనం చేయటం వాళ్ళకి చేస్తే గురువుల దగ్గర ఏమవుతుందంటే పాదాభివందనం చేస్తే షట్చక్రాలు యాక్టివేట్ అయిపోతాయండి. మనం ఎప్పుడైతే కిందకి బెండ్ అవుతామో సత్పురుషుల దగ్గర మనలో ఉన్న చక్రాలు యాక్టివేట్ అయిపోయి బ్లోజం వచ్చేస్తుందండి, బ్లిస్ వచ్చేస్తుంది. అందుకని వీళ్ళంతా కంపల్సరీ ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోవాలి. ఇంకొకటి మనకి తొలి ఏకాదశి. తొలి ఏకాదశి ఎవరు చేసుకోవాలంటే అండి, ఎవరైతే సిరీస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కంటిన్యూస్గా ఇంట్లో ఎవరో ఒకరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఒకటి పోయిన తర్వాత ఒకటి, ఒకటి పోయిన తర్వాత ఒకటి, అంతేకాకుండా ఎప్పటికీ ఒక ప్రాబ్లం సమస్య సమస్యగానే ఉంది, అది అసలు తగ్గట్లేదు. 1 year, 2 year, 3 year, but ఆ ప్రాబ్లం అలానే ఉండి డేస్ డేస్ కలిసిపోతూనే ఉన్న వాళ్ళకు కూడాను తొలి ఏకాదశిన ఏకాదశి రుద్రాభిషేకముతో పాటు వేద ఆశీర్వాదం కనుక తీసుకుంటే ఈ పూజ ఇంట్లో చేయించుకోండి. చక్కగా రుద్ర పండితులు లేదంటే బ్రాహ్మణులు పురోహితులు ఉంటారు, వాళ్ళని పిలిపించుకొని ఇంట్లో కనుక చేయించుకుంటే ఆ వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్ అంతా అయిపోయి ఇంట్లో చాలా చక్కగా ఆ ప్రాబ్లమ్స్ అన్ని పోయి చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత నాగపంచమి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరికంటే ఫస్ట్ ఎవరికైతే మిస్క్యారేజ్ అవుతుందో, పిల్లలు కావాలనుకుంటారు. తర్వాత తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గ్యాప్ వచ్చేసి అనవసరంగా గొడవపడి కూతురు తల్లితో మాట్లాడకుండా ఉండటము, లేదంటే కొడుకు తండ్రితో మాట్లాడకుండా ఉండటం, వాళ్ళు దూరంగా ఉండటము, ఉన్నదే దూరం, మళ్ళీ దాంట్లో కూడా ఫోన్లు చేయకుండా ఇలా గనక ఎవరైనా గనక ఉంటే మానసాదేవి గనక కోపం వస్తే ఇది జరుగుతూ ఉంటుందండి సహజంగా. అందుకని ఈ రోజు గనక నాగులకి పూజ గనక చేస్తే ఆ దోషాలన్నీ పోతాయండి. సో ఇది మీకున్న సమస్య వర్సెస్ రెమెడీ పరకంగా చేసుకుంటే ఇది చేసుకొని అందరు చక్కగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుందాం.
తప్పకుండా.
మకర రాశి విషయానికి వస్తే వీళ్ళు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలంతా మకర రాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే జా, జీ, జూ, జే, జో, కా, గా, గి ఈ పేరు ఈ అక్షరాలంతా కూడా మకర రాశిలో ఉంటారు. మనకి ఇందులో ఈ మంత్లో రెండే రెండు గ్రహాలు మారుతున్నాయండి. ఒకటి సూర్యుడు, రెండోది వచ్చేటప్పటికి శుక్రుడు మారుతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితి వల్ల ఎలా ఉండబోతుంది సూక్ష్మ గోచారం లఘు గోచారం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది. లాస్ట్ 2-3 మంత్స్ వీళ్ళు బాగా దూకుడు దూకుడుగా ఉండి అనుకున్న పనులన్నీ చకా చకా అయిపోయినాయి, ఏళ్ళు నడిచిన అయిపోవటము. మార్చి తర్వాత వీళ్ళకి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఏప్రిల్, మే, జూన్ వరకు 3 మంత్స్ బాగా ఒక అనుకున్న విధంగా వెళ్ళిపోయారనమాట. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా బట్ జూలై మంత్ వీళ్ళ దూకుడికి కొంచెం స్లో డౌన్ ఇస్తే బెస్ట్.
బ్రేక్.
ఆధ్యాత్మికంగా మళ్ళీ ఆ ఏలినాటి శనిలో ఎలా హంబుల్గా జాగ్రత్తగా ఉన్నారో మళ్ళీ అదే హంబుల్గా జాగ్రత్తగా ఉండి ఓ 1 మంత్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు అని అంటే మనకి లఘుగోచారం ప్రకారం ఏమవుతుందంటే అండి, ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఆ యాత్రలు చేస్తారు, అందులో ఇబ్బంది పడతారు.
ఏడో ఇంట్లో ఎవరు ఉండటం వల్ల?
సూర్యుడు ఉండటం వల్ల బుధుడు కూడా ఉంటారండి. అందుకని ఈ రెండు గ్రహాలు అక్కడ కలిసి ఉండటంతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 7th హౌస్లో యాత్రలు చేస్తారు, అందులో వీళ్ళకి కంఫర్టబుల్గా ఉండదు అనమాట. ఇంకొకటి మోస్ట్ ముఖ్యమైనది ఏంటంటే 8వ ఇంట్లో 2 క్రూర గ్రహాలు ఉన్నాయి. కుజుడు ప్లస్ మార్సు కలిసి ఉన్నారు. ఇది కాంబినేషన్ మంచిది కాదు. దీని గురించి మనం చాలా వీడియోలు కూడా చేస్తున్నాము. వీళ్ళకి 8th హౌస్లో ఉన్నారండి. 8th house is a very deadly house. క్రూర గ్రహం అందులో ఉంటే ఇంకా బ్యాడ్. అందుకని వీళ్ళు ఆ ప్లానెటరీ కాంబినేషన్ పట్టుకొని అన్ఎక్స్పెక్టెడ్గా జరగకూడదని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మెంటల్గా ప్రిపేర్ అవ్వండి, చక్కగా ఆధ్యాత్మికంగా ఉండండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ చక్కగా తీర్థయాత్రలు చేయండి. ఒక 2 స్టెప్పులు బ్యాక్ తీసుకోండి. తీసుకొని మళ్ళీ ఫ్యామిలీతోటి అందరితోటి ఒక అలర్ట్నెస్గా ఉండేసి keep an eye on everything అన్నట్లు ఉండాలండి.
అంటే బేసిక్గా ఎక్కడ ప్రాబ్లం ట్రిగర్ అవ్వచ్చు అంటే ప్రొఫెషనల్గానా, ఫ్యామిలీ లైఫ్లోనా, హెల్త్ పరంగానా, ఫైనాన్షియల్గానా?
చూద్దాం మనం వన్ బై వన్ ఒక్కొక్క ప్లానెట్ వైజ్ చూద్దాం. ఇప్పుడు ఏడో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే సామంత జన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అని చెప్తారు. అంటే ఏంటి సామంత జన అంటే వీళ్ళ కింద ఉన్న ఎంప్లాయీస్, వీళ్ళకేమన్నా అప్పటిదాకా ఉండేసి వీళ్ళంతా వీళ్ళు కొత్త కంపెనీ స్టార్ట్ చేసుకోవటం, కొత్త బాస్ను పెట్టుకోవటం, కొత్త ప్రాజెక్టులకు వెళ్ళిపోవటం, వీళ్ళని మెయిడ్స్ ఉంటే ఇంట్లో మేము రావండి మీ ఇంట్లో మీరు అనుకుని చెప్పేయటం, ఈ టైపు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధారాపీడ సుతామయం, భార్యకి కానీ పిల్లలకి కానీ అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్సాహ భంగకారిణి, వీళ్ళు ఎనర్జెటిక్గా ఏదైనా కనుక పని చేద్దాం అనుకుంటే ఏదో ఒక ఆటంకం వస్తుంది. నేను అందుకనే చెప్పాను లాస్ట్ 3 months వీళ్ళు ఉత్సాహంగా అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు అలా చేయడానికి కుదరదు, ఏదో ఒకటి అడ్డుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళతో పాటు బుధుడు కూడా ఉండటంతో ఏమవుతుందంటే బుధుడు ఏడో ఇంట్లో ఉండటంతో ఒక గొడవలు తెప్పించేస్తూ ఉంటాడు, not good position అనమాట. అయితే 8th house more, మనం ఇప్పుడు చెప్పుకోబోయేది 8th హౌస్లో వీళ్ళకి కుజుడు ఉన్నారండి. కుజుడితో పాటు కేతు కూడా ఉన్నారు. కేతు కుజుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఈవెంట్స్ని ట్రిగ్గర్ చేస్తారండి. మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్లైట్ క్రాష్ చూడండి, అన్ఎక్స్పెక్టెడ్, ఎవరు అసలు ఊహించలే, ఎట్టి పరిస్థితి ఎవరు ఊహించిన విధంగా జరుగుతుంటాయి.
ఊహించలే.
సో ఎప్పుడైనా మార్స్ ఏమంటారంటే విత్ ఇన్ సెకండ్స్లో అంతా అయిపోతుంది. కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి, అప్పటిదాకా బాగున్నారు, 1 minute కింద వరకు ఇలా సడన్గా జరిగే వాటికన్నీ మార్సు కేతు మోస్ట్ ఇంపార్టెంట్ అండి. వీళ్ళకి 8th హౌస్లో ఉండటంతో కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కేతు 8th హౌస్లో ఎప్పుడు కనుక ఉండి ఏం చేస్తుంటారండి, పోవర్టీ, అన్నిటికీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ధనానికి ఏది సఫోకేట్ చేసేస్తుంటాడు, అంటే అవసరానికి ఏ రిసోర్స్ వీళ్ళకి దొరకకుండా చేసేస్తూ ఉంటాడు. మనం ఏదో ట్రబుల్లో పడ్డాం, ఎవరో వాళ్ళకి వచ్చి మనకు హెల్ప్ చేయాలి కదా, ఆ హెల్ప్ చేయకుండా కేతు కట్ చేస్తాడు. మార్స్ ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు, దానికి సొల్యూషన్ రాకుండా కేతు ఆపేస్తారు. అందుకని చెప్పేసి ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకి కేతు వచ్చేటప్పటికి 8th హౌస్లో ఉండటంతో కార్యహాని స్యాత్ కసారోగ పీడనం స్థాననాశనం రుణచ్ఛేద అని చెప్తారు. అంటే జాబులు కోల్పోవటం, లేదంటే అప్పులు వాళ్ళు విపరీతంగా వచ్చి సడన్గా వచ్చి గొడవలు పెట్టుకోవటము, కాఫ్ కోల్డ్ విపరీతంగా దగ్గు రావటము, ఏదైనా కనుక పని చేస్తే అందులో వీళ్ళకి రిజల్ట్ రాదు. రెండోది ఎవరిని వచ్చి హెల్ప్ చేస్తా ఉంటే చేసేవాళ్ళు కూడా ఉండరు. సో ఇది వీళ్ళకి 4 గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా లేవండి. అందులోనూ ఆల్రెడీ గురువు అనుకూలంగా లేరు. 9 గ్రహాలు 5 గ్రహాలు వీళ్ళకి అగనెస్ట్గా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ మూను వీళ్ళకి ఏదన్నా ఇంకా రాంగ్ ప్లేస్లో ఉన్నప్పుడు ఆరో గ్రహం కూడా అటు వెళ్ళిపోతుంది, ఎందుకంటే మూడు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తిరుగుతుంటారు కాబట్టి జూలై మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్ జూలై 15th నుంచి 25th 10 days చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
శుక్రుడు వీళ్ళకి కొంచెం సేఫ్ గార్డ్, కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారు. శుక్రుడు 5వ ఇంట్లో ఉండటంతో దాసి భృత్య జనలాభ నిత్యమృష్టాన్న భోజనం ధనధాన్య అభిష్టాత పంచమస్తే భవేత్ భృగో అని మనకి సంస్కృతంలో చెప్తారు. దీని మీనింగ్ ఏంటంటే ఇందాక మనం దాసి వాళ్ళు మనకి సపోర్ట్ చేయరు అని చెప్పుకున్నాం కదండి, కానీ సపోర్ట్ చేయరు కానీ మళ్ళీ they will return back. కొంచెం ఇబ్బంది పెట్టిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తారు, వాళ్ళతో సపోర్ట్ ఉంటుంది, మంచి భోజనం చేస్తారు, ధనధాన్యం చక్కగా ఉంటుంది, కంఫర్టబుల్గా అయితే ఉంటారు. సో ఇది మనకి అయితే 11th హౌస్లో దృష్టి ఉండటంతో ఆపోజిట్ సెక్స్ వాళ్ళతో, లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్తో ఒక మంచి అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతకుముందు ఏమైనా విభేదాలు ఉన్నా కానీ ఇవి యొక్క గ్రహాల స్థితిని బట్టి మనం చెప్పుకోవచ్చు మకర రాశి వాళ్ళకి.
మకర రాశి వారికి నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి?
నక్షత్రం ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. ఇందులో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే ఒకే ఒకటి వీళ్ళకి పాజిటివ్ కనిపిస్తుంది అంటే వృత్తిలో బాగుంటుంది, రాజ్య లాభము, ఒక ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో జూలై మంత్లో.
ఓకే.
అందులో ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి భయము, రోగము, అతి భయము, దరిద్రము చూపిస్తుంది. చాలా నెగిటివ్గానే ఎక్కువగా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శ్రవణం నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ వీక్లో ధనం వస్తుంది, అక్కడ నుంచి ధనహీనత, భయము అవన్నీ చూపిస్తూ ఉంటుంది. లాస్ట్ వీక్లో కొంచెం లాభప్రదంగా ఉంటుంది. అంటే ఒక రకంగా చూడండి, ఫస్ట్ వీక్ లాస్ట్ వీక్లో కొంచెం బాగాలేకపోయినా మిగతా విషయాల్లో కొంచెం ట్రబుల్సమ్గా ఉంది. ధనిష్ట వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభము, లాభము, ధనప్రాప్తి వీళ్ళు కొంచెం బెటర్గా ఉంది. అయితే వీళ్ళకి దరిద్రము, భయము ఈ రెండు జరిగే సంఘటనలు ఎక్కువగా ఉన్నాయి. తదనుగుణంగా వీళ్ళు చక్కగా డెసిషన్ తీసుకోవాలి. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సూర్యుడు వల్ల గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది శరీరానికి, కొంచెం జాగ్రత్తగా ఉంటే పోతుందండి.
మరి ఎలాంటి రెమెడీస్ పాటించాలండి మకర రాశి వారు?
మకర రాశి వాళ్ళకి కేతువుకి సంబంధించిన వీళ్ళకి గణపతి హోమము, లేదంటే గణపతికి సంబంధించిన గం గణపతి నమ ఈ మంత్రాన్ని జపించుకోవటము, గణపతికి గరికతోటి ఎర్ర మందార పూలుతోటి పూజ చేసుకోవటం, లేదంటే అభిషేకం చేసుకోవటం సింపుల్ ఈజీ రెమెడీ. ఎందుకంటే కేతు ఉన్నారనేది మెయిన్. తో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన దేవాలయాలు విజిట్ చేస్తూ ఉండటం చాలా కలిసి వస్తుంది. ఎవరైనా కనుక ఉపనయనం అంటే వాళ్ళు అగ్నిహోత్రము, అగ్నికార్యము, తర్వాత గాయత్రి మంత్రం జపించుకుంటా కానీ చాలా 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 కలిసి వస్తుందండి వీళ్ళకి. వీళ్ళని రక్షించేది ఎవరంటే త్రికాల సంధ్యావందనం, గాయత్రి మంత్రం, తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం చేయటము, సూర్యుడికి ఆ సూర్యాష్టకం చదువుకుంటూ ఉంటే సరిపోతుంది. సూర్య నమస్కారాలు చేసినా కానీ వీళ్ళకి బాగా కలిసి వస్తుందండి. ఇంకేమైనా కనుక ప్రాబ్లం కనుక ఫేస్ చేసేస్తూ ఉంటే వీళ్ళకి మనకి ఫైనాన్షియల్ క్రైసిస్ చూపిస్తుంది కాబట్టి కుబేర పాశుపత అభిషేకం చేయించుకున్న, మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది. వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది అంటే ఖచ్చితంగా వీళ్ళకి ప్రమోషన్స్ రావాలి. సో వీళ్ళకి కార్యసిద్ధి హనుమాన మంత్రం చదువుకున్నా, లేదంటే కొంచెం డబ్బులు ఉన్నాయంటే ఒక హోమం చేయించుకుంటా అంటే అప్పుడు రాజశ్యామల హోమం చేయించుకున్నా కానీ చాలా చాలా బాగా కలిసి వస్తుందండి వీళ్ళకి.
రైట్. సో మకర రాశి వారికి బాగాలేదు, రెమెడీస్ ఫాలో అవుతే కొంచెం బయటపడచ్చు. ఇక 1 మంత్ కొంచెం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తే బెటర్ అంటున్నారు.
కరెక్ట్.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.